మంచి ఆహారపు అలవాట్లతో ఆరోగ్య జీవనం గడపవచ్చునని కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ పేర్కొన్నారు. ప్రపంచ ఆరోగ్య దినోత్సవం 2025 సందర్భంగా సూర్య గ్లోబల్ హాస్పిటల్స్ the team ఆధ్వర్యంలో ఆరోగ్య అవగాహన 2K నడకను నాగమల్లి తోట టీమ్ హాస్పిటల్ నందు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి మనిషి చిన్న వయసు నుండే విలువలతో కూడిన బలమైన గట్టి పునాది వేయాలని సూచించారు. ప్రతిరోజు వ్యాయామం, పోషకాలు కలిగిన సాంప్రదాయ ఆహారం తీసుకోవాలన్నారు. Senior surgical oncologist chairman సూర్య గ్లోబల్ అండ్ టీమ్ హాస్పిటల్, ప్రముఖ award winner, icon in surgical oncology Andhra Pradesh doctor BHPS Veerraju మాట్లాడుతూ మంచి ఆహారం తీసుకోవాలని, శారీరకంగా మానసికంగా దృఢంగా ఉండాలంటే పోషకాలతో కూడిన ఆహారం, వ్యాయామం దినచర్యలో భాగం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ అడ్డాల సత్యనారాయణ, డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు, రాజు, తిరుపతిరావు, బాలాజీ, వైద్యులు, నర్సింగ్ విద్యార్థులు, హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఆనరబుల్ ఎంపీ గారు తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు, please give a big round of applause. Let us start our walk at the department of so colourful balloons మనం గాల్లో వదిలేస్తారు. Release, it is a symbol of releasing health and happiness into the world. Let us start.
Ramesh Naik తమ్ముడు కొంచెం సైడ్కి వెళ్ళి ప్రేమ వేసుకున్నావా?
ఆరోగ్యమే ఆలోచన సరైనదైతే ఆరోగ్యం నీవంటే ఆలోచన సరైనదైతే ఆందోళన వద్దు, అజ్ఞానం వీడు, ఆరోగ్యం చూడు. అజ్ఞానం వీడు, జాప్యం వద్దు.
Sir Balaji గారు, good morning. Good morning sir.
సో మన వాక్ ముగిసింది. సహకరించినటువంటి ఎంపీ గారికి, డాక్టర్స్ అందరికీ.
ఈరోజు వరల్డ్ హెల్త్ డే సందర్భంగా సూర్య గ్లోబల్ హాస్పిటల్ వీర్రాజ్ గారు and his team, entire team of doctors, the nurses and everyone who are into this hospital came forward. ఈరోజు ముందుకు వచ్చి వరల్డ్ హెల్త్ డేని సెలబ్రేట్ చేసుకోవడంతో పాటు దీన్ని పబ్లిక్లో ఒక అవేర్నెస్ తీసుకొద్దామని చెప్పి ఆయన స్వచ్ఛందంగా వచ్చి ఈ అవేర్నెస్ పబ్లిక్ హెల్త్ కోసం ఈ ప్రోగ్రామ్ని మేము అందరం కలిసి 2K అంటే 2 కిలోమీటర్లు విత్ అవేర్నెస్ స్లోగన్స్తో పాటు కాకినాడలో నడవటం జరిగింది. మిగతా హాస్పిటల్స్ కాఫీ తాగేసి రెడీ అయ్యి హాస్పిటల్కి వచ్చేయచ్చు. But he have some social responsibility along with his team. So దానివల్ల మార్నింగ్ 6 నుంచే అందరూ, I'm ready by 6 actually, morning 6 గంటల నుంచే అందరినీ గ్యాదర్ చేసుకుని ఇక్కడ ఆర్గనైజ్ చేసి పబ్లిక్లో ఒక హెల్త్ అవేర్నెస్ని తీసుకురావటం కోసం ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. చాలా హెల్తీగా అందరం పార్టిసిపేట్ చేసాం. How health is important అనే స్లోగన్స్తో పాటు, ఆరోగ్యం ఎంత ముఖ్యమైనది అనే స్లోగన్స్తో పాటు కాకినాడలో ఈ మార్చ్ చేయడం జరిగింది. అలాగే ఈ వరల్డ్ హెల్త్ డే సందర్భంగా మన నియోజకవర్గంలో, రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ కూడా హెల్త్ని డెఫినెట్గా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ కింద తీసుకుని మనం దాన్ని పాటించవలసిందిగా కోరుకుంటున్నాం. ఎక్సర్సైజ్ కానివ్వండి, లేకపోతే డైట్ కానివ్వండి, and along with this first thing ఏంటంటే మనం ఏదో ఒక డైట్ చేసేయటం లేకపోతే ఏదో ఒక ఎక్సర్సైజ్ చేసేయటం కాకుండా how our treatments are guided by doctors. అలాగే మీరు ఫిట్నెస్లో ఫిట్నెస్ ట్రైనర్స్ దగ్గర నుంచి, అలాగే న్యూట్రిషన్ దగ్గర నుంచి డైట్స్, సో అన్ని మంచి గైడెన్స్ తీసుకుని అందరం ఎవ్రీడే మన ఆరోగ్యం కోసం ఏం చేసినా, చదివినా సరే, లేకపోతే సంపాదించినా సరే, we have the family, we have the friends, we have the society. ఏం చేసినా first important thing is our health. So.
ఇందాక ఉదయ్ గారు చెప్పారు, it is only just not no eating. There is one study. మీకు చెప్పాలి ఏంటంటే, ఏంటి మంచిగా తినేస్తున్నాం మనం, మంచిగా తినేస్తున్నాం. రీసెంట్గా ఒక స్టడీ వచ్చింది, ఎవరైతే junk food first 3 months of ప్రెగ్నెన్సీలో తిన్నామో వాళ్ళకి ఆటిజం వచ్చే అవకాశాలు ఎక్కువ. అంటే మనం ఏదో తినేస్తున్నాం కదా, ఒళ్ళు పెంచుతున్నాం కదా, that is not important. What is the quality of the food what we are taking, what quality of the nutrition we are taking, అది చాలా ఇంపార్టెంట్. ఇంకొకటి ఏంటంటే ఫిజికల్గా కాదు, మెంటల్గా కూడా. ఇది these are the ones which makes the outcome of anybody's health. So it is not that we have to like do every day exercise. No, it has to from the start from the birth. Birth నుంచే ఇది మొదలవ్వాలి. సో ఇటువంటి కార్యక్రమాలు చేయటం వలన మన ప్రజలకి, మన సొసైటీకి ఇది అవేర్నెస్ తీసుకురావటం వల్ల ఏమవుతుందంటే డెఫినెట్గా మనం this will be contribution to our maybe future statistics. ఫ్యూచర్లో మనకందరికీ తెలుసు, మన average expectancy of life is around 65 to 69 years, వేరే వెస్టర్న్ యూనియన్ తీసుకు.